ప్రేక్షకులందరికీ నమస్కారాలు. మనం సర్వసాధారణంగా ఈ క్రానిక్ సైనసైటిస్లో దీర్ఘకాలంగా ఉండే జలుబులు మరియు చెవి నొప్పి ఉన్న వాళ్ళలో తొందరగా చెవిలో చీము అంటే పస్ ఫామ్ అవుతూ ఉంటుంది. ఈ పస్ను రెండు రకాలుగా విభజించవచ్చు: acute otitis media, chronic otitis media. Acute అనే పదము రెండు వారాల్లో తగ్గిపోతుంది. క్రానిక్ ఒటైటిస్ మీడియా అనేది రెండు మూడు నెలలైనా తగ్గలేదంటే మీరు డాక్టర్ పర్యవేక్షణలో తీసుకోవాలి. This is a warning symptom. దీనివలన ఓసారి మెదడు కూడా చేరేదానికి ఉంది. దీనికి ముఖ్యంగా యుస్టేషియన్ ట్యూబ్ బ్లాక్ కావడము, చల్లగాలిలో ఎక్కువ తిరగడము, చెవిలో బడ్స్ పెట్టడము, చెవిలో ఏదంటే అది వ్యాక్స్ తీయడానికి ప్రయత్నించడం వలన ఇదవుతుంది. దీనికి మీరు హోమియోపతి మందులో ఒకటి రెండు స్టేజ్లో సొరైనం, కాలిమూర్, మెర్క్సాల్, మెర్కాయిడ్ రూబ్రమ్ అనే మందు ఎడంవైపు, మెర్కాయిడ్ ఫ్లేవం అనేది కుడి కుడి కుడివైపు చెవులో పసు వచ్చిందంటే వాడుకోవచ్చు. దాంతోపాటు శాంగినూరియా, కెలెండులా అనే అద్భుతమైన మందులు ఉన్నాయి. ఇవి డాక్టర్ పర్యవేక్షణలో వాడండి. నమస్కారాలు.